యేసు రక్షించును, యేసు స్వస్థపరుచును. ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘం వారు నిర్వహించు క్రైస్తవ రక్షణ సువార్త సభలు తేదీలు ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో సోమ, మంగళ, బుధవారములు ప్రతిరోజు సాయంత్రము ఆరున్నర గంటలకు. స్థలము I P C church, municipal vehicle shed line, Kakamanavarithota, Guntur. దైవ వర్తమానం అందించుట కొరకై పాస్టర్ నోయల్ శామ్యుల్ గారు, ఐపీసీ నాయకులు, విజయవాడ. అపోస్తల్ జయరాజ్ గారు, Nissi ministries, Nirmal. Pastor K Solomon Raj గారు, బేర్షబా మినిస్ట్రీస్, జగన్నాథపురం. పాస్టర్ జబరాజ్ గారు, హోసన్నా పెంతెకోస్తల్ ఫెయిత్ మినిస్ట్రీస్, హైదరాబాద్. ఇంకా మన మధ్యలోనికి ఆత్మపూర్వుల దైవజనులు టిఎస్ దాస్ గారు, నంద్యాల, సిహెచ్ క్రీస్తాస్ గారు, బొబ్బిలి, డేవిడ్ రాజ్ గారు, విజయవాడ. భక్తులు మన మధ్యలోనికి రాబోతూ ఉన్నారు. మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానించువారు ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘము తరపున పాస్టర్ కొర్నేలి గారు, పాస్టర్ ప్రభుదాస్ గారు మరియు స్థానిక సంఘస్థులు. మీరందరూ వచ్చి దైవ దీవెన ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రభు పేరు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.